సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఐదు వందలకే గ్యాస్ సిలిండర్పై రేవంత్ సర్కార్ కసరత్తు. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు హామీల్లో ఒకటి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకం హామీ నిలబెట్టుకునేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమైంది. మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సిలిండర్ అందించనుండగా ఇందుకోసం రెండు రకాల ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మొదటిది రేషన్ కార్డులు ఉన్నవారు లేని వారితో పాటు లబ్ధిదారుల ఎంపిక చేయగా, రెండవది నిరుద్యోగ లబ్ధిదారులకు రేషన్ కార్డులు అందించడం. రాష్ట్రంలోని మొత్తం ఒకటి పాయింట్ ఇరవై కోట్ల గ్యాస్ కనెక్షన్లో నలభై నాలుగు శాతం అంటే యాభై రెండు పాయింట్ ఎనభై లక్షల మంది ప్రతి నెల రిఫిల్ బుక్ చేసుకుంటున్నారు. ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై తొమ్మిది లక్షల కుటుంబాలకు రేషన్ కార్డు ఉంది. ఈ లెక్కన మొదటి ప్రతిపాదన ప్రకారం పథకాన్ని త్వరగా అమలు చేయవచ్చని, లేకుంటే అనర్హులకు కూడా లబ్ధి చేకూరే అవకాశం ఉందన్నారు. అంటే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని, అందువల్ల రెండో ప్రతిపాదన పరిశీలిస్తే లబ్ధిదారుల గుర్తింపుకు మరింత సమయం పట్టే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం కోరిన విధంగా గివ్ it యాప్లో భాగంగా రాష్ట్రంలో నాలుగు పాయింట్ రెండు లక్షల మంది సబ్ సబ్సిడీ వదులుకున్నారు. దీంతో మిగిలిన యూజర్లతో ఎంతమందిని ఈ స్కీమ్కు ఎంపిక చేస్తారనేది ఆసక్తిగా మారింది.